నూట ముప్పై ఆరవ కీర్తన నాలుగో భాగం. ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏంటంటే ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు అంటే great wonders, great wonders, the only one. ఆయన ఎలోన్, ఎలోన్ అనే మాట వాడబడింది ఇంగ్లీష్ బైబిల్లో. ఆయన ఆయన మాత్రమే, ఇంకా అంటే ఎవరికి సాధ్యం కాదు. ఈ లోకంలో ఏ కార్యాలు చేయాలన్నా ఎలా చేయాలన్నా ఇంకా దేవుడు తప్ప ఎవరికి సాధ్యం కాదు. అది కూడా వండర్స్ అంటే ఆశ్చర్యకార్యాలు, గ్రేట్ వండర్స్ అంటే మహా ఆశ్చర్యకార్యాలు అనమాట, మహా ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు అనమాట. ఆయన ఒక్కడే చేయగలడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, ఆయన కృప నిరంతరం ఉండును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగునాక. పిల్లరా, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం కనుక ఒకసారి చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది, యెహోవా వేలుపులలో నీ వంటి వాడు ఎవడును, నీ వంటి వాడు ఎవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు, అలాగే స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడు నీ వంటి వాడు ఎవడు అనేటువంటి మాటలు దేవుని యొక్క వాక్యం రాయబడు. వేలుపులలో నీ వంటి వాడెవడు అంటే ఆయన కొలిసే విధానంలో, మరి ఆరాధించే విధానంలో, అంటే దేవుడిగా మరి చేసే విధానంలో వేలుపుల్లో ఆయన వంటి వాడు ఈ లోకంలో ఎంతోమంది దేవతలు ఉన్నప్పటికీ, ఎంతోమంది దేవుళ్ళుగా పిలువబడేవారు ఉన్నప్పటికీ ఆయన్ని పూజించేంతగా, ఆయన్ని ఆరాధించేంతగా ఎవ్వరు కూడా ఈ లోకంలో లేరు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరొక మాట చూసినట్లయితే పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అంటే పరిశుద్ధతలో ఆయనే గొప్ప దేవుడు. ఈ దేవుళ్ళు అన్న వాళ్ళకి కానీ మనుషులు అన్న వాళ్ళకి కానీ ఎవరికి పరిశుద్ధులు కాదు, వాళ్ళు పరిశు వాళ్ళకి పరిశుద్ధత లేదు. కానీ ఒకే ఒక పరిశుద్ధ కలిగినటువంటి దేవుడు, పరిశుద్ధత కలిగినటువంటి దేవుడు ఎవరయ్యానంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. తర్వాత చూసినట్లయితే స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ, స్తుతి కీర్తనలు అంటే ఆరాధన. ఈ లోకంలో మరి చాలామంది చాలా రకాలుగా ఆ దేవుళ్ళని దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. కొంతమంది భజనలు చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, పాటలు పాడుతూ ఉంటారు, చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. కానీ మనం చేసే ఆరాధనలో ఈ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ప్రభువుని ఆరాధిస్తున్నారు, సృష్టి ఆరాధిస్తుంది. ఆ స్తుతి కీర్తన బట్టి చూస్తే దేవుడు పూజ్యార్హుడు అని చెప్పి మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగే అద్భుతములు చేయవాడు ఎవడు, నీ వంటి వాడు ఎవడును లేడు అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. అద్భుతాలు చేయటంలో దేవుని వంటి వాడు ఎవడు కూడా ఈ లోకంలో లేడని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథము ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి ఒక మాట ధ్యానం చేసుకుంటే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేని అద్భుత క్రియలను చేయువాడు. హల్లెలూయా. ఈ మాట చాలా ఆశ్చర్యంగా ఉంది. పరిశోధింపజాలి అంటే ఆయన చేసే కాచ్య ఆశ్చర్య కార్యాలని ఎలా చేశాడు, ఎలా జరిగింది ఇది, ఇది ఏ రకంగా జరిగి ఉంటుందనంటే అది అసలు పరిశోధించినా కూడా అది అందదంట, అది పరిశోధించడానికి కూడా చాలదంట. అటువంటి ఆశ్చర్యకార్యం చేయడు. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనని అద్భుత లెక్కలేనని అద్భుత క్రియలను ఆయన చేయవాడు. నిస్సందేహంగా ప్రియులారా, దేవుడు గొప్ప దేవుడు, ఆయన మహత్కార్యం చేసే దేవుడు, ఆశ్చర్యకార్యం చేసే దేవుడు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే మరొక మాటను చూసినట్లయితే, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే కీర్తనలు ఎనభై ఆరవ కీర్తన పదో వచనంలో ఈ మాట రాయబడుతుంది. ఏంటంటే, నీవు సృజించిన అన్ని జనులందరూ అందరూ వచ్చి నీ సన్నిధి నమస్కారం చేదురు, నీ నామము ఘనపరచుదురు. ఎందుకనంటే మరి ఆయన అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. అటువంటి దేవుడు మరొక్కడా లేడు కాబట్టి ప్రియులారా, అటువంటి దేవుడు మరి ఏ ప్రాంతం లేడు కాబట్టి ఈయన ఎంతైనా పూజార్హుడు, ఆశ్చర్యకార్యం జరిగించే దేవుడు. కీర్తన డెబ్బై రెండు పద్దెనిమిదవ భాగంలో ఏమని రాయబడుతుందంటే, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. హల్లెలూయా. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయడు. ఈ లోకంలో ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు ఎవరైనా చేస్తున్నారంటే అది నమ్మదైనటువంటి కార్యాలు కావు. ఒకవేళ ఎవరైనా మాంత్రిక విద్య, తాంత్రిక విద్య, మరి మెజిషియన్స్ ఏదైనా ఆశ్చర్యకార్యాలు చేస్తున్నారంటే అది గుర్తుపెట్టుకున్న తాత్కాలికమే, కొద్దిసేపు మాత్రమే. అంటే ఒకప్పుడు ఐగుప్తు దేశంలో ఫరో దగ్గర ఉన్నటువంటి సంస్థానంలో ఉన్నటువంటి ఐగుప్తీలు కూడా మోషే చేసినట్టుగానే చేశారు. కానీ అవి స్థిరమైనవి కావు, శాశ్వతమైనవి కావు. మోషే కర్ర కింద వేస్తే మరి మోషే కర్ర పాము అయింది. అలాగే ఐగుప్తీలు కూడా, ఫరో దగ్గర ఐగుప్తీలు కూడా కర్ర కింద వేస్తే వాళ్ళ కర్రలు కూడా పాములు అయ్యాయి. కానీ ఆ పాములంట మోషే చేతిలోంచి పడ్డ కర్ర వాళ్ళు పుట్టినటువంటి పాము మింగేసిందంట. నిజంగా ప్రియులారా, లోకంలో ఏదో ఒకటి చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వారు ఉన్నారు, కానీ వారిని మించిన మహాద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు మన దగ్గర ఉన్నాడు. అటువంటి దేవుని కలిగి ఉన్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో, ఎవరైతే ఈ మాట వింటున్నారో, ఎవరైతే దీన్ని చూస్తున్నారో మీ జీవితాల్లో అద్భుత కార్యాలు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక. మీరు జరగవు అనుకున్నవి దేవుడు మీ జీవితంలో జరిగించును గాక. మీరు కావు అనుకున్నవి అయ్యేటట్లుగా దేవుడు మీ జీవితంలో చేయను గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, నీకు వందనాలు. మహోన్నతుడా, నీ స్తోత్రాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు చేయి దేవా, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడ అనువాడ మీ స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రత్యేకమైన సమయంలో నువ్వు మాత్రమే ఆశ్చర్యకార్యాలు, మహాశ్చర్యకార్యాలు, అద్భుతాలు చేయి దేవుడని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభు తండ్రి, అయ్యా అనేకుల పట్ల మీరు అద్భుతాలు చేసిన దేవుడిగా ఉంటున్నారు. అనేకుల పట్ల మీరు ఆశ్చర్యకార్యాలు చేసిన దేవుడిగా ఉంటున్నారు తండ్రి. మా పట్ల కూడా మీ ఆశ్చర్యకార్య అద్భుతాలు చేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ ఉదయకాల సమయంలో ప్రభు తండ్రి వాక్యం బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శాశ్వత నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.